Welcome to Virupakshi news channel. Telangana cabinet విస్తరణ ఇప్పట్లో లేనట్టేనని ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి అన్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా శుక్రవారం ఆయన మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ, మంత్రివర్గంలో ఎవరు ఉండాలో అధిష్టానానిదే తుది నిర్ణయం అవుతుంది. నేను ఎవరి పేరు ప్రతిపాదించట్లేదు. ప్రతిపక్ష నేతలపై కేసుల విషయంలో చట్ట ప్రకారమే వెళ్తాం. త్వరగా అరెస్టు చేయించి జైలులో వేయించాలనే ఆలోచన మాకు లేదు. సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా పనిచేస్తున్నాం. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని కులగణ సర్వే చేశాం. కులగణతో ముస్లిం రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం లభించినట్లు అయ్యింది. పిసిసి కార్యవర్గ కూర్పు కొలిక్కి వచ్చింది. దీనిపై ఒకటి రెండు రోజుల్లో ప్రకటన కూడా చేస్తాం. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ నేను కోరలేదు. రాహుల్తో నా అనుబంధంపై తెలియని వాళ్ళు మాట్లాడితే నాకేంటి? ప్రభుత్వం, పార్టీలో కీలక నిర్ణయాలు అధిష్టానం దృష్టిలో ఉంటాయి. పార్టీ నేతల మనోభావాలకు అనుగుణంగానే మేముంటాం. వ్యక్తిగత నిర్ణయాలు ఎప్పుడూ మాలో ఉండవు. పార్టీ ఇచ్చిన పని పూర్తి చేయటమే మా లక్ష్యం. మా పని చేసుకుంటూ పోవటమే మాకు తెలుసు. ప్రతి ఒక్క విమర్శకు స్పందించవలసిన అవసరం లేదు. కులగణలో బీసీలు ఐదున్నర శాతం పెరిగారు. బీసీలు పెరిగిన విషయాన్ని లెక్కలతో సహా చూశాక భాజపా ఎమ్మెల్యే పాయల్ శంకర్ అసెంబ్లీలో అంగీకరించారని సీఎం వివరించారు.